హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఒక పక్క రామూర్తి తన పెద్ద కూతురు కోసము వెతుకుతూ ఉంటాడు. మరొక పక్క అమర్ తన భార్య తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలి అని చెప్పేసి వెతుకుతూ ఉంటాడు. మరోపక్క రణవీర్ తన భార్య కోసం వెతుకుతూ ఉంటారు. ఇక మొత్తం అందరికీ అన్ని నిజాలు తెలిసిపోతాయి అనే సమయంలో రణవీర్ మనోహరి ఎక్కడుందో తెలుసుకుంటాడు. మనోహరి అమర్ వాళ్ళ ఇంట్లో ఉందని తెలుసుకుంటాడు. అమర్కి రామూర్తి బిడ్డ ఎవరో తెలుస్తుంది. అరుంధతి తల్లిదండ్రులు ఎవరో తెలుస్తుంది. అరుంధతి తల్లిదండ్రులే మిస్సమ్మ, రామూర్తి అన్న విషయాన్ని తెలుసుకున్న అమర్ పెద్ద కూతురు కోసము ఎంతో ఎదురు చూస్తున్న ఆ తండ్రికి నిజం తెలిస్తే తన గుండె ఎక్కడ ఆగిపోతుందో అని చెప్పేసి ఆ నిజాన్ని అయితే తను తన మనసులోనే దాచిపెట్టుకుంటాడు. ఇక బిడ్డ కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటాడు రామూర్తి. ఒక పక్క మిస్సమ్మ కూడా వాళ్ళ అక్క కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక నిజం తెలిసిన అమర్ బయటపెట్టాడు. మనోహరే తన భార్య అని నిజం తెలిసిన రణవీర్ బయటపెట్టాడు. ఇది ఇలా ఉండగా ఇటీవలే మళ్ళీ ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని అయితే మనం సీరియల్లో చూడటం జరిగింది. ఇక అమర్ చిన్న కూతురు అంజలి తన కూతురు కాదని కోల్కతా ఆశ్రమంలో అమ్మ మదర్ తెరిసా ఆశ్రమంలో తన బిడ్డను ఎవరో విడిచిపెట్టి వెళ్ళిపోతే దత్తత తీసుకున్నామని చెప్పేసి మనం చూస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇక మొత్తానికి అంజలి తల్లిదండ్రులు మనోహరి, రణవీరు వీళ్ళిద్దరే అంజలి తల్లిదండ్రులు. ఇక మనోహరి తనకి ఇష్టం లేకపోయినా రణవీర్ని పెళ్లి చేసుకుంటుంది. ఇక ఎలాగైనా సరే రణవీర్ దగ్గర నుంచి వెళ్ళిపోవాలని, అమర్ని పెళ్లి చేసుకోవాలని, ఆరు సంతోషంగా ఉండటాన్ని తను తట్టుకోలేకపోతున్నానని, ఎలాగైనా సరే పగ తీర్చుకోవాలని చెప్పేసి అక్కడి నుంచి రణవీర్ బిడ్డను అదే కోల్కతాలో మదర్ తెరీసా ఆశ్రమంలో వదిలి వెళ్ళిపోతుంది మనోహరి. అదే సమయంలో మనోహరి గురించి తెలుసుకోవాలి అని చెప్పేసి మనోహరి తన పెళ్ళైన దగ్గర నుంచి తనని కలవలేదని ఎక్కడుందో తెలుసుకొని కోల్కతా మదర్ తెరీసా ఆశ్రమానికి వెళ్తారు అరుంధతి, అమర్. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆశ్రమంలో ఉన్న వాళ్ళు లేదండి మనోహరిని మేము ఎప్పుడూ చూడలేదు అని చెప్పేసి అని అంటారు. కానీ అదే సమయంలో మనోహరి అంజలి పాపను అక్కడ వదిలేసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అరుంధతి గొంతుని విన్న ఆ పాప ఏడుస్తుంది. వెంటనే అరుంధతి వెళ్ళి ఆ పాపని అక్కున చేర్చుకొని ఎంతో ఎమోషనల్ అయిపోతుంది. ఇక వాళ్ళతోటి చెప్తుంది, ఈ పాపను మేము దత్తత తీసుకుంటాము అని చెప్పేసి ఎవరికి తెలియకుండా ఆ పాపను దత్తత తీసుకుంటుంది. ఆ విషయము ఇటు అరుంధతికి, అమర్కి, రాథోడుకు తప్ప ఎవరికి తెలియదు. ఇక ఆ పాపను దత్తత తీసుకొని తమ సొంత బిడ్డలాగానే పెంచుకుంటూ ఉంటారు. ఇక ఇటీవల నిజమనేది బయటపడుతుంది. ఎలాగైనా సరే అరుంధతి అనాథగా పెరిగింది కదా, తన తల్లిదండ్రులు ఎవరినో తెలుసుకున్నాను, అంజలి తల్లిదండ్రులు ఎవరో కూడా తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటాడు అమర్ దానికోసం అని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ అంజలి తల్లిదండ్రులను తెలుసుకోవడానికి తన దగ్గర ఉంది ఒక చైన్ గుర్తు మాత్రమే. ఇక రణవీరు ఇటీవలే లాయర్కి నిజం చెప్తాడు, తనకంటూ ఒక బిడ్డ ఉంది అని చెప్పేసి. ఆ బిడ్డ కోసమే నేను వెతుకుతున్నాను. మనోహరి దొరికిన తర్వాత మనోహరిని చంపేయాలి అన్న కోపం నాకు వచ్చింది. కానీ మనోహరి మాత్రం ఏం చెప్పిందో తెలుసా? నీ బిడ్డ వివరాలు నాకు మాత్రమే తెలుసు, నన్ను ఏదైనా చేస్తే మాత్రం నీ బిడ్డని నా వాళ్ళు వెంటనే చంపేస్తారు అని చెప్పేసి మనోహరి చెప్పింది. అందుకనే మనోహరిని నేను చంపకుండా అలా ఉంచాను. నా బిడ్డ ఆచూకీ ఎలాగైనా సరే మనోహరి దగ్గర నుంచి నేను తెలుసుకోవాలి అని చెప్పేసి బిడ్డ కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తుంటాడు రణవీర్. ఇక ఒక పక్క మనోహరి కూడా రణవీర్ని ఇక్కడ నుంచి ఎలాగైనా సరే కోల్కతా పంపించేసేయాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇక అంజలిని తనను మొదటిసారి తాకగానే మనోహరికి తన బిడ్డను తాకిన ఫీలింగ్ వస్తుంది. ఎన్నడూ లేని ఇలా అనిపిస్తుంది ఏంటి అని చెప్పేసి అనుకుంటుంది. అయినా బిడ్డని వదిలి కన్న బిడ్డనే నేనే వదిలేశాను, నాకే లేని ఫీలింగ్స్ ఈ రణవీరుకి ఎందుకు? నేను 9 నెలలు పెంచాను, తన దగ్గర 6 నెలలు కూడా లేదు పట్టమని, ఎందుకలా ఇది చేస్తున్నాడు, వెళ్ళిపోవచ్చు కదా ఇక్కడ నుంచి రణవీరు అని చెప్పేసి ఎలాగైనా సరే వెళ్తేనే వెళ్ళిండు, లేదంటే రణవీర్ని చంపటానికైనా వెనకాడను అని చెప్పేసి అని అంటుంది మనోహరి. ఇక అంజలి పాప ఆడుకుంటూ ఉంటుంది ఇంటి గార్డెన్లో. ఇక ఇంతలోపు రణవీర్ వస్తాడు. మనోహరి అంజలి పాపను కొట్టబోతుంది, క్రికెట్ బాల్ వచ్చి తనకి తగిలింది అని చెప్పేసి. ఇంతలోనే రణవీర్ ఆపుతాడు. చిన్నపిల్లలపై అలా చేసుకోవటం తప్పు అని చెప్పేసి మనోహరికి చెప్తాడు. ఇక మా అంజలి పాప thanks uncle అని చెప్పేసి తనకి హ్యాండ్ సెకండ్ ఇస్తుంది. అది తాకగానే రణవీర్కి తన బిడ్డను తాకిన ఫీలింగ్ అయితే వస్తుంది. వెంటనే అంజలి పాపను చూస్తూ అలా ఉండిపోతాడు. ఉండిపోయిన తర్వాత అంజలి పాపకు చెప్తాడు, నిన్ను చూస్తే నా బిడ్డ దుర్గను చూసినట్టే ఉంది అమ్మ అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు అంజలి పాప అంటుంది, అయితే మీ పాప కూడా అమ్మకు దూరంగా పెరుగుతుందా అని చెప్పేసి అని అంటుంది. అవునమ్మా అని చెప్పేసి అని అంటుంది. మా అమ్మలాగే తనకు కూడా అమ్మ లేదా అని చెప్పేసి అని అంటుంది అంజలి పాప. లేదమ్మా, నువ్వు మీ అమ్మతో పాటు పోల్చకు, నా భార్య రాక్షసి, మీ అమ్మతో పాటు పోల్చకు అని చెప్పేసి అని అంటాడు. మీ అమ్మ చాలా మంచిది, మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుందని చెప్పేసి నేను విన్నాను, మీ అమ్మతో పాటు పోల్చకు తల్లి అని చెప్పేసి అని అంటాడు. సరే అని చెప్పేసి ఇక రణవీర్ని ఇంట్లో తీసుకెళ్తారు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అమర్తో మాట్లాడతాడు. అమర్ అడుగుతాడు, రణవీర్ నీకు కోల్కతాలో చాలామంది తెలుసు కదా, నాకు ఒక హెల్ప్ చేస్తావా అని చెప్పేసి అడుగుతాడు. రణవీర్ చేస్తాను చెప్పండి సార్ అని చెప్పేసి అడుగుతాడు. తనకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి, నా దగ్గర ఒక గుర్తుంది, ఆ గుర్తుకు సంబంధించిన వాళ్ళు ఎవరో నువ్వు కనుక్కోవాలి అని చెప్పేసి అని అంటాడు. ఇక రణవీర్ నా కోల్కతాలో తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఫోన్ నెంబర్తో నేను తీసుకొని మాట్లాడి నేను మీకు లైన్లో కలుపుతాను సార్, మీకు వాళ్ళు ఏ సాయం కావాలన్నా మీకు చేస్తారు అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు అమర్ thanks చెప్తాడు. లేదు సార్, నాకు thanks అని చెప్పేసి నన్ను దూరం చేయకండి, నేను మీ ఇంట్లో ఒకరినే, మీరు నా కుటుంబంతో సమానమే, నేను కుటుంబానికి దూరంగా ఉంటున్నాను కాబట్టి మిమ్మల్ని చూస్తే నాకు ఆ ఫీలింగ్ అనేది వస్తుంది అని చెప్పేసి అని అంటాడు. ఇక అక్కడితో మాట్లాడేసి వెళ్ళిపోతారు. ఇక ఒక పక్క తన తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలనుకున్న అరుంధతి అమర్ నిజం చెప్పట్లేదు అని చెప్పేసి మిస్సమ్మను ఒక పక్క ఎగేస్తూ ఉంటుంది. మిస్సమ్మ అరుంధతి వాళ్ళ ఆయన నిజం తెలిసినా చెప్పట్లేదేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు మిస్సమ్మ కూడా అంటుంది, అవునక్క నాకు కూడా అలాగే అనిపిస్తుంది, తనకి నిజం తెలిసినా సరే తను దాస్తున్నాడు, ఆశ్రమానికి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి తన మాట తన పద్ధతి అంతా మారిపోయింది, ఏదో ఆలోచిస్తూ ఉంటున్నాడు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు అయితే ఎందుకు మిస్సమ్మ లేట్ చేస్తున్నావు, ఎలాగైనా సరే వెళ్ళి కనుక్కో, ఆ నిజమేంటో తెలుసుకో అని చెప్పేసి అరుంధతి మిస్సమ్మనైతే పంపిస్తుంది. మరి చూడాలి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందని. మిస్సమ్మ అమ్మ దగ్గర నుంచి నిజాన్ని రాబడుతుందా లేదా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.